Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు బాగున్నారా? మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో నేను అక్క వాళ్ళ చెల్లె వాళ్ళు వచ్చారుగా. సో ఇప్పుడైతే టిఫిన్ చేసినాము, దోశలు అయిపోయినాయి. వాళ్ళు మధ్యాహ్నం వెళ్తామన్నారు కాబట్టి వంట ప్రిపేర్ చేయాలి.
టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ఫైవ్ అయిపోతుంది. వీళ్ళు ఇంకా వంట మీద కూర్చున్నారటే. ఏమే కప్పనా? అందుకని అప్పుడప్పుడు చదువుకోవాలి అవుతుంది ఇల్లు. ఇవి ఎంత గలీజ్గా అయింది చూడ. కప్పకి ఎట్లా రావచ్చు? ఇక వస్తూనే ఉంటాయి. ఇక వర్షాకాలం, ఇంకా వర్షంలో కాలం అయితే ఇంట్లోనే వస్తాయి తెలుసా మొత్తం కప్పలు. ఎందుకు భయపడుతున్నావు అంతగానము? దానికి ఏం కాదు, పట్టేయాలా మీద?
అమ్మ వద్దు.
ఇదిగా నేను పట్
అమ్మ నేను పోతున్నా.
పట్టే
వద్దు, అసలు ప్రయోగాలు చేయకు.
మాకు అదే వెళ్ళిపోతుంది. దాని ఏమనకి దాని ఏమనకి వెళ్ళిపోతుంది అదే. వంట ఏం చేస్తారు అది ఇలా?
పప్పు చేసిన,
పప్ప, ఓన్లీ పప్పు ఒకటేనా? అరే అవి దాన్ని ఏమంటారు, పాపడాలు.
పాపడాలు బయట పెట్టిన
పాపడాలు ఉన్నాయా? పాపడాలు పాపడాలు కానీ లేకపోతే ఒడియాలు కానీ అవి చేస్తే బా.
పాపడాలు ఉన్నాయి,
ఏ పాపడాలా అవే వేస్తావు ఇప్పుడు?
అవే అయిపోతుంది.
రైస్ అయిందా?
అన్నం అయింది, పప్పు అయింది, మళ్ళా
నాకు ఇష్టం. మరి ఇలా చింతపండు వేసినావా?
కొంచెం పోసిన, కొంచెమే పోసిన, ఎక్కువ పోయలేదు.
కొంచెం పోసినావా? చెప్పు ఇంకా చెప్తా ఏమైంది?
పప్పు ఏం లే, వాళ్ళు తింటే వెళ్ళిపోతారు, మళ్ళీ చీకటి అయితే చెల్లె కష్టం.
అరే గట్టినా అంటారు, మెల్లగా పోతుంది సాయంత్రం.
మళ్ళీ అమ్మ దగ్గరికి పోవాలి వాళ్ళు.
వినన్నారు పోతారా?
మళ్ళీ అమ్మ దగ్గర పోయి మళ్ళీ వాళ్ళు బాలాజీ నగర్ పోవాలి. పొద్దున్నే పోతా అన్నాడు కానీ టిఫిన్ అన్న టిఫిన్ అన్నాక ఇప్పుడు అన్నం మళ్ళా ఏ మళ్ళీ ఎందుకంటే చెల్లకి
లంచ్ అయింది, లంచ్ అయితే డిన్నర్ చేసినాక పంపిద్దాం. సరే పోనీకి లేట్ అవుతుంది కాబట్టి స్నానం చేసుకురాళ్ళు, తొందర రెడీ అయిపోయి తినేసినాక వెళ్ళిపోతే అయిపోతుంది.
అయిపోయింది. తినేసి రెడీ అయ్యి వెళ్ళిపోతారు.
టైం చూసిన చూస్తున్నా చూస్తున్నా పొద్దున్న నుంచి చూస్తుంటే పన్నెండున్నర అవుతుంది ఇప్పుడు.
వన్ అవుతుంది అన్న వచ్చేవరకు వన్ థర్టీ అవుతుంది. వాళ్ళు తిని చేసి తయారయ్యే వరకు అదే టూ త్రీ అవుతుంది. మళ్ళీ అడిగే అమ్మ అమ్మ దగ్గర పోయి అమ్మ దగ్గరికి నుంచి మళ్ళీ వాళ్ళ ఇంటికి పోవాలి.
సరే సాయంత్రం లోపు వెళ్ళిపోతారు. బట్టలు మార్చేస్తారా?
మడత చేస్తున్నా, కొన్ని మడత వేసిన, కొన్ని మడత వేయలే.
పిండిరా బట్టలు?
పిండలే, నల్ల రాలేదు ఈరోజు.
అవు వాటర్ ప్రాబ్లం ఉందేమో.
అంటే ఈరోజు కాదు, రాత్రి నుంచి రాలేదు. రా
నిన్న ఈరోజు రాదు, రేపు
సాయంత్రం వస్తు అంటే నైట్ వస్తుంది, పొద్దున వస్తుందిగా. నైట్ రాలేదు.
చెప్పలేము. ఇప్పుడు అంటుండా
పడుకోబెడతానే పడుకోబెడతా పడుకోలేదు.
పడుకోడు అట్లా ఉయ్యాలు వేయాలి.
చేపిచ్చేస్తాను.
స్నానం చేపి తొందరగా అనుకుంటాడు ఇంకా.
ఏడుస్తున్నా అని చెప్పి నేను ఎత్తుకున్నా, ఆపేసిన.
ఏం కావాలి శిరీష?
జాలి కావాలి.
దేనికి
ఆ పాప ఇస్తా
పాపడాలు ఇస్తున్నావా? దొరుకుతా అంతదా?
అందుతుంది కానీ ఏడుందని చూస్తున్నా.
ఇంకోటి స్టెప్ పైకి ఎక్కాలైతే. ఇగో ఇది ఉందిగా, ఇగో
ఇది కాదు, ఇంకోటి ఉంటుంది పెద్ద జాలి.
ఎట్లా మొత్తం జాలి జాలి ఉంటుందా? దొరికిందా? తీ. ఏం పెట్టినా పొయ్యి మీద?
ఆయిల్ పెట్టినా అవి తీసుకొస్తా, బయటనే ఉన్నాయి.
పాపడాలా?
ఎండ పెట్టిన కొద్ది పని.
ఎవరు చేసారు పాపడాలు అవి? మనం చేసినా లేకపోతే తత్తమ్మ పంపించిందా లేకపోతే కొన్నాయా?
పెద్దమ్మ పంపించింది, అది ఒక మమ్మీ చేసినాయి.
పెద్ద మన చేసినాయే అవి. చేసినవి అయితే బాగుంటుంది, కొనుక్కొచ్చినవి అట్లా అంత మంచిగా అనిపించదు. ఎండొచ్చు అంటావు మరి?
ఎందుకంటే తొందరగానే
వడియాలు ఇవి వడియాలు ఇవి వడియాలు కానీ మరి వీటిని ఏమంటారు? ఇవి దొడ్డుగా అయితే శిరీష మరి
అయితే చూర చూర అయిపోయినాయి.
అదే ఆ మంచి అప్పడాలు లెక్క ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. చాలు అవన్నీ సేమ్
సరిపోతాయి ఇవి అందరికి.
అట్లా అంట అయితే అన్నీ వేసాం మరి. ఆయిల్ కాగిందా శిరీష?
కాయిందిగో ఒకటి వేసి చూసిన మంచి కాయితే
వా మంచిగానే అవుతున్నాయా? అది ఎట్లయితే చూద్దాం ఒకసారి. చిన్నగా ఉన్నాయి కదా అవి. అమ్మో దూరం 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 మంచిగానే అవుతున్నాయి, ఏం కాదు.
చిల్లుతున్నాయి,
నేను అవి చూస్తే మొత్తం ఇచ్చుకుపోయినాయి కదా, మంచిగా కాదామా అనుకున్నా.
మంచిగా వస్తాయి కదా.
డన్. ఒకటి ఒకటి ఒకటే ఎక్కువ వేసుకోవడం ప్లేస్ సరిపోదు.
పెద్ద అవుతాయి కదా.
కడే చిన్న అయిపోతాం మళ్ళీ. రెడీ అవుతుంది పోదామా?
అయితే
అంటే రెడీ అయ్యానికి ఇంత టైం పట్టింది నీకు.
ఎందుకు
మరి పొద్దున్న ఏం చేసిండ్రు మీరు?
ఇగో ఇక్కడ ఎవరన్నా ఉంటే పని కాదు.
మరి పొద్దుగాల లేచి రెడీ అయ్యి మంచిగా స్కూల్ కాడ పోతే అయిపోతుంది కదా. నేను పోయలే ఎందుకు నాకు మస్తు గుర్తొచ్చింది ఇలా స్కూల్ కాడ పోతే ప్రైజులు ఇస్తుంటే ఆ స్కూల్ చిన్నపిల్లలు మనం చేసిన పనులు మస్తు అనిపిస్తుంది ఈరోజు అయితే.
ఆ రోజులు పోయినాయి స్కూల్ కాడికి పోయి రోజు. కానీ ఏడైతే పిల్లలు ఉన్నప్పుడు
అవును నాన్న పాపను తోలుకొని పోయినా మంచిగా మేము మంచి
ఆమె స్కూల్ అంటే ఆమె స్కూల్ పంపించకుంటే ఈ స్కూల్కి అయితే పంపించినాం ఆమె.
అదే ఈ స్కూల్కే మంచిగా అనిపించింది నాకు తోలుకోతే. మస్తు ఎంజాయ్ చేసిన, ఆమె కూడా డ్యాన్స్ చేసింది.
ఇక నెక్స్ట్ ఇయర్ ఆమె కూడా పోతుంది
మనం పోతాం అప్పుడు నాన్న పాప స్కూల్కి అందరు పోతాం మనం పేరెంట్స్ లాగా.
పోవాలి
అయినా యాన్యువల్ డే ఉంది కదా నాన్న పాపది
ఫిబ్రవరి టెన్త్కి యాన్యువల్ డే.
నెక్స్ట్ నెక్స్ట్ మంతా?
ఫిబ్రవరి ఈ మార్చ్
బర్త్డే కాదరా, మీ యాన్యువల్ డే వస్తుంది.
ఫిబ్రవరిలో యాన్యువల్ డే ఆమె కరెక్ట్గా చెప్పింది.
ఆ బర్త్డే వస్తుందట.
ఫిబ్రవరి మార్చిలో నా బర్త్డే వస్తుంది, మార్చిలో మా బర్త్డేనే కదా మరి.
ఆహా మా మార్చ్ ట్వంటీ ఫస్ట్ కదా?
యా రేపు మా మమ్మీది బర్త్డే.
మార్చ్ ఫస్ట్కి రేపు కాదురా, అక్టోబర్ రా. తిందామా వద్దా? టైం పడుతుందా? అన్న రాలే, అన్న రానికి టైం పడుతుంది.
తిందాం మళ్ళా
అన్న పొద్దుగాల పోయిండు స్కూల్ కాడికి.
ఏమో అన్న పది నిమిషాలలో వస్తా అన్నాడు కానీ తెలియదు ఇక.
ఇక ఇట్లా బయట మన ప్రోగ్రామ్ ఉంటే ఆయన ఇంటికాడ ఉండడం చాలా కష్టం.
అందుకనే ఇక వాళ్ళని ఇంకా బుక్కడు తినిపించి
చెల్లె వాళ్ళనా రెడీ రాళ్ళు?
తినేసినాక రెడీ అవుతారు.
అదే అంటే డైరెక్ట్ పోనీకా, తినేసి వెళ్ళిపోనీకా? సాయంత్రం పోతే అయిపోతున్నాయి కదా మరి.
రెడీ ఎప్పుడు ఇట్లా చీకటి అవుతుంది అంతే, ఏం కాదు. కానీ మళ్ళీ ఈడికెళ్ళి ఆడికి పోయి ఆడికెళ్ళి ఆడికి పోయి అమ్మ అమ్మని చూసి మళ్ళీ ఆడికి పోవాలి.
భలే వాళ్ళ అయిపోయినా?
అయిపోయినాయి.
చలో పెట్టేసి తిందాం ఇక.
సరే పెట్టేసిన. అక్క వాళ్ళు బయటనే ఉన్నారా?
రెడీ అవుతారు. అక్క రెడీ అయింది, ఇప్పుడే స్నానం చేసినట్టుంది. అక్క బ్లౌజ్ నువ్వు కుట్టినావు, అక్క కుట్టిందా?
అక్కనే కుట్టింది, నేను కుట్టలే.
పర్ఫెక్ట్ వచ్చింది అట్లా అంటుంది అక్క.
మంచిగా వచ్చింది అక్కకి, బాగా సెట్ అయిపోయింది. అంటే మొన్న నేను వేసుకున్నా, నాకు లూజ్ లూజ్ అంటే అక్క ఇటుంటే నేను అయితే ఉండగా అట్లా కొంచెం నాకు లూజ్ లూజ్ ఉంటాయి.
మీ ఇద్దరు సేమ్ సైజ్ వస్తాయా బ్లౌజులు?
హ్యాండ్స్ సేమే ఉంటాయి, కాకపోతే కొద్దిగా నాకు లూజ్ వస్తే అక్క కరెక్ట్ సెట్ అయిపోతాయి.
మళ్ళీ అంటే మీరు మీరు డిఫరెంట్ వేసుకున్నప్పుడు స్టిచ్చింగ్ చేస్తారా?
చెయ్యిగా మళ్ళీ అక్కేసే నేను వేస్తాగా, అక్కకి ఇబ్బంది అయితే మళ్ళీ కుట్లు అవన్నీ ఎందుకు ఇప్పాలి, ఇంకా డోరీలు పెట్టుకుంటాగా.
ఆహా డోర్లా
అంటే నాడలు డోరీలు ఆవిడతో కవర్ అయిపోతుంది, ఇద్దరం వేసుకుంటాం కాబట్టి.
ఆహా. ఏది బయట అరేంజ్ చేసారా మళ్ళీ లాస్ట్కి వస్తే ఎందుకు వదినే?
మా చెల్లెకి బయట తినబుద్ధి అవుతుందంట.
అదేంది ఏం సంపు
అంటే ఆమె
స్వచ్ఛమైన గాలి.
స్వచ్ఛమైన గాలి,
మరి ఫ్యాన్ వేసుకున్నట్టు
ఉడకపోస్తుందా?
స్వచ్ఛమైన గాలితో మాది రేకుల కింద వేడి.
అది వేయలే, గాలికి అదే తిరుగుతుంది అన్నట్టు.
అట్లా వేసుకోవడం మనం గెస్ట్ హౌస్లో వండుకోవాలి, అట్లయితే బెటర్ ఉంటుంది.
పోదాం, అందరం కలిసి పోదాం ఒకసారి.
ఒకసారి ప్లాన్ చేద్దాం అందరం కలిసి, ఆడైతే బాగుంటుంది.
గ్లాసులు లేకపోయినా
పెట్టు శిరీష.
నీకు సరిపోతలేవు కదా.
పన్నాడు బుజ్జోడు
నాకు
అంటుండు పడుకుండు ఆయన, మంచి చేసి ఉండడు, ఏడుస్తాడు, ఆయనకి ఇష్టం ఉండదు.
ఇంకా వండుకోలే, గట్ల వేసింది ఉల్టా పడ్డాడు. సరే కానీ
Welcome to Nani Papa channel.
సరిపోయింది మీకు అన్నం చాలా మొత్తం చికెన్ అట్నే ఉంది.
సరిపోయింది. చికెన్ అయితే వెరీ నైస్.
వద్దా నువ్వు ఉన్నావా?
అది చికెన్ బాగుందని కానీ అడుగు పెట్టినావు
ఏ బాగుంది నిజంగా, ఇగో అందుకని మిగిలింది. ఇంకా
అంటే చికెన్ బాగుందంటే ఎక్కువ ఉంది, ఇట్లా గిన్నెలు ఎక్కువ ఉందని టేస్ట్ బాగాలేదు.
గిన్నెలు ఎక్కువ ఉంది, అదే చెప్తున్నాం మేము కూడా. మేము ఎక్కువ తిన్
అంటే ఇప్పుడు ఏమంటుండో అదే కాదు, ఇప్పుడు ఇప్పుడు ఏమంటుండు చికెన్ బాగుంది అంటున్నాడు, అంటే గిన్నెల టేస్ట్ కాదు.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చికెన్ తెచ్చి పెడతా, నువ్వే వండుగా.
అదే మిగిలిందని నేను అంటున్నా, బాగుందంటే ఎక్కువనే ఉంది కదా, అది మేమంటున్నాం.
అదే ఎక్కువనే ఉంది.
బాగాలేదు కాబట్టి అంత ఎక్కువ ఉంది.
అట్లా ఎట్లయితే మేము పప్పు తిన్నాం, పప్పు ఎక్కువ తిన్నాము.
చూసినావా, పప్పు గిన్నె నిండా చేసి సగం అయింది,
బాగుంది.
అంటే పప్పు ఇంకా పప్పు తక్కువ ఉంది కదా, అది
పప్పు తక్కువ ఉంది, చికెన్ ఎక్కువ ఉంది.
నెక్స్ట్ టైం నువ్వు వస్తున్నావు అంటే చెప్పు, నేను అన్నం కూడా అన్నం ఒకటి వండుతా, కూరన్నీ తోటి
మటన్ వండి పెట్టు.
కూరలన్నీ మా ఆయన వండుకుంటాడా?
వండిస్తా.
Okay right.
అని పువ్వు పిన్నికి ఇచ్చేసారు అది. ఏ వారా ఆమెకు ఇష్టం,
రెక్కలు ఇసగొట్టకు,
చెట్టుకి ఇంకో పువ్వు ఎటుపోయింది
ఎవరో తీసుకోలేదు.
ఎవరో తీసుకోయారు, మిగిలింది ఒకటి ఉందని అది పంపుకొచ్చింది.
చూపెట్టాలిగా మళ్ళా.
ఈ పిన్నికి ఈ పెట్ట, అది పెట్టుకో, సంపు పెట్టుకో, అది పువ్వు
పప్పు వద్దు,
కొప్పులో పెట్టుకో, మంచిగా ఉంటుంది.
నేను పెడుతున్నా
వద్దే బాబు,
నేను నేను కూడా ఇట్లా వేసుకొని పెట్టుకోవాలి పువ్వు.
వేసుకో బాబా, నేను వేస్తుందా ఇది అవసరం.
అట్లా వీకెండ్ నాది మంచిగా ఉంది ఇది. దీన్ని
రేపు మంచిగా స్కూల్కి పోయేటప్పుడు పెడదామని అనుకుంది మీ మమ్మీ.
నేను పెట్టుకుంటున్నా.
ఈమె సెట్ అయింది మంచిగా పువ్వు ఈమెకు. కానీ చూడనా ఇంకా పైన పెట్టిరు,
వాళ్ళ బాబాయ్ పెట్టింది. ఇంట్లో పెడతా అంటే వాళ్ళు వద్దు, ఇంట్లో అయితే మంచిగా ఇట్టు ఇట్లు ఉంటుంది అంట.
మంచి సెట్ అయింది ఆమె తీయకుండా. కానీ తీసేస్తుంది ఆమె,
మొత్తం భూమిలో నుంచి ఇట్లా మొలకొస్తుంది అన్నట్టు డైరెక్ట్.
ఆ బాటిల్ పెట్టుకో, ఆ కవర్లు నడు.
తీసేస్తా ఉంటుందా.
నేను
ఎంత అవుతుంది టైం?
మూడైతుంది
మూడు అవుతుందా? మళ్ళీ టైం తొందరగా గడిచిపోయింది అసలు. గెట్ రెడీయా? కానీ మిట్ట మధ్యాహ్నం పోవద్దుగా,
మూడైతుంది మిట్ట మధ్యలో ఉంటుందా?
ఇదంటే ఇక సాయంత్రం అంటే ఇక సాయంత్రం అంటే రేపు పొద్దుగాల అంటావు ఇక.
గదే సాయంత్రం పోరు మరి.
నిన్న సాయంత్రం పోయినందుకే మళ్ళీ రివర్స్ రాలే. అంగడి పండులు
ఆ నిద్ర మబ్బులు ఉన్నాడు.
అంగడి పండు కాలు ఇరికిపోయింది రో.
అయ్యా నాని నీ చెప్పులు
అయ్యో ఇరికిపోయింది రో
తీసిరిషా
తీసినవా?
అంగడి పండు.
పిన్ని పోతుందిరా.
బాయ్ చెప్.
బాయ్
పిన్ని ఇటు సైడ్ చూస్తుంది, పిన్ని నేను
ఇప్పుడే
పో బాబాయ్ పో.
కూర్చో, ముందట కూర్చో బాబాయ్ ముందట.
గుర్తుపట్టిన వరా నాన్న?
ఇప్పుడే లేచి నిద్రమాబులు ఉన్నాడు.
బండి మీద ఉంటే వస్తుంది అన్నట్టు మంచిగా.
అంగిరి పండు
చెప్పు బాబాయ్, బాయ్ బాబాయ్
నాని క్రియాంష్ బాయ్ బాయ్.
బాయ్. ఇంకా బాయ్ కాడికి రాలేను. సరే పొలం పొలం అన్న చెప్పు మరి.
సెకండ్ ఇస్తాడు అంతే.
సరే బాయ్ కాకుండా పొలం వచ్చి చెప్పు.
నాని తమ్ముని తీసుకోతురా పోనా? పో తీసుకురా మా తమ్ముని, బండి మీద ఎక్కించుకుని పోతురు.
తీ పని
బిడ్డ నీ అద్దాలు నా అద్దాలు సేమ్ ఉన్నాయి.
అద్దాలు కాదవి, ఏమన్నది?
అద్దాలు
స్పెట్స్ అద్దాల్స్ అద్దాల్స్ అంటే టూ ఉన్నాయి కదా, వన్ సైడ్ లెఫ్ట్ సైడ్.
అద్దాలు అద్దాలు అద్దాలు.
అద్దాల్స్
అద్దాలు
ఇంకా ఇంకా
అద్దాల్స్ అద్దాల్స్ అవి.
పిల్లలు కారం.
పిల్లలు కారం
ఏమున్నా ఏమైనా టూ టూ అనమాట.
కారం సద్దాల్స్ పిల్లల్స్
క్రియాన్స్
ఏకవచనం కాదు బహువచనం రావాలి.
కారము. అనియా బాయ్ బయటికి రావా?
నాని రావారా ఆడికి, పిన్ని పోతుంది. అద్దా
మంచి ముంగట పెట్ట గుడి కట్టి అది నాకు
ఆ మూడు పెట్టేసి చిన్న చిన్న చేతికి, ఆ పెద్ద ముడికి.
కూర్చుంటావా నువ్వు బాబాయ్ కాడు?
ముడి పెడతావా? ఆరు వేదాకా ఉంటుందో ఉండదా మరి ముడి పెడితే?
అమ్మో నువ్వు కట్టుబడి నాకు అసలు
నాకు తెలుసు నీకు రాదు.
ఎందుకు
ఇదేంది ఈ సంచి? ఇదేంది ఉట్టి సంచి ఎందుకు?
ఆ సంచి అదే
మమ్మీ వాళ్ళు పట్టవి,
మమ్మీ వాళ్ళ
మీ మమ్మీ వాళ్ళే మనకెందుకు?
వాళ్ళు వచ్చినప్పుడు మన వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ దగ్గర పోతాం కదా.
వాళ్ళ దగ్గర పోర్రి, వాళ్ళ దగ్గర పోయి
ఆమెకి ఆమె
ఈ ఆడబెట్టుకున్నా
అరే
అంటది
ప్లాస్టిక్ డబ్బాలు జీవన్
ఇదొకటి ఇదొకటిది అక్కడ దాకు
అరే రాముడు కావాలి చదవటి.
మరి గవరెంది పెట్టిరు అలా? ఇప్పటికే లగేజ్ ఇబ్బంది అవుతుంది వాళ్ళకు.
మా మమ్మీకి
ఏ మమ్మీకి డబ్బాలు
ఏమో నాకే అర్థం కాదు.
కానీ డబ్బులు మనం పోయినా కార్లు వేసుకోతాం.
ఇలా చూడు ఇక
అడ ఇంటికాడ డబ్బులు
కాదు మరి అవన్నీ చేసిరా నాకు అర్థం కాదు.
చిన్న స్పూన్స్ లేవన్నది, మన ఇంట్లో చాలా ఉన్నాయి కదా అని చెప్పి
ఆ సంచిలో ఏమున్నా ఇప్పి వరకు చూపిస్తుంది సంసారాన్ని మొత్తం.
చిన్న చిన్న చెంచాలు
మనకు లేవు కదా,
పసుపులకు ఉప్పులకి ఏనికి అని చెప్పి పెట్టించింది.
మంచి పని.
మాకు అంతా ఇల్లు మంచిగా చదువుకో అని చెప్పేసి అవి ఇస్తుంది.
మరి ఇంట్లో మొత్తము చాలా ఉన్నాయి కదా.
అంటే ఇంకా వాళ్ళు చదువుకోలేరు, ఉన్నాయి ఎక్స్ట్రా అని చెప్పి పంపిస్తుంది అక్క అంతే.
ఇల్లు మంచిగా చదువుకో అని ఇస్తుంది ఆ డబ్బాలు చెంచాలు చిన్న చిన్నవి.
బయటకేసి
ఈ అగ్రపడు కూడా
ఆయన తీసుకో తమ్ముని.
తమ్ముని తీసుకో వదిన తీసుకో.
బాయ్ అంగిరిపండు
అరే
సామాన్ ఉంచుకుంటావా?
ఇది హ్యాండ్ బ్యాగ్ ఎందుకు ఇచ్చారు? అది
ఛీ.
బాగానే
రైటా శేఖర్,
సరే జాగ్రత్త మరి,
ఓకే,
బాయ్.
బాయ్
బాయ్ బాయ్
బాయ్.
పోయినాక ఫోన్ చేయి.
బాయ్. ఆలా
బాయ్ నాని బొమ్మలు.
బాయ్.
జాగ్రత్త, మెల్లగా మరి.
Bye bye bye
సరే బాయ్
అదే పెద్ద బాబు ఉంటే
bye
బాయ్ బాయ్.
ఎప్పివేయండి.
సరే.
సరే బాయ్.
bye.
Bye.
పినీలో వేయరా పోయ్.
పోయింది నా ఇల్లు ఎక్కడ పోయింది.
వాడు అసలే ఆ నిద్ర ఆగో, వాళ్ళ అక్కని చూసి నవ్వుతున్నాడు, నిద్ర మబ్బులు ఉన్నాడు.
వాళ్ళ అక్క నెత్తిన పువ్వు పెట్టుకుంది అందుకే నాకు.
వావ్, నిజంగా బాగుందండి ఈ పువ్వు. ఇగో పైకి వెళ్ళి చేయాలి ఇగో.
ఎవరు రెండు పువ్వులు ఉండే బా, ఒక పువ్వు తెంపుకోయారు.
బాగా పెట్టింది పైకి వెళ్ళి.
బాబాయ్ పెట్టిండా? కానీ వదిలింపొచ్చు మరి చెట్టు కూడా ఒక్క పువ్వు లేదు ఇప్పుడు. ఇగో
రెండోసారి చెట్ల నుంచి పువ్వులు ఒకసారి అంటే మనం లేము, ఎవరు తెంపరేమో.
నేనే వెళ్తున్నా.
ఇప్పుడు మనం ఉన్నా కానీ మనం చెట్టు నుంచి తెంపుకోలేము.
మరి మీరు బయటికి వెళ్ళలేదు ఇలా మొత్తం. ఇక
సాయంత్రం అట్లా అక్క వాళ్ళ చెల్లి పోయేటప్పుడు తెంపుదాం అనుకున్నా.
అరే నన్ను పట్టుకోరా, ఆడ ఇటుకలు పెడతా గుర్తున్నప్పుడు.
ఏడా చెట్టుకా? నువ్వు ఎన్ని ఇటుకలు పెట్టినా మేము కారు పెడతాం ఆడ.
నువ్వు కారే పెట్టి ఏమన్నా అనవసరంగా చెట్టు మంచిగా పెరిగి
చెట్టుకి ఏమైంది వద్దా? చెట్టుకి ఏమైంది? ఎంత మంచిగా ఉంది చెప్పు. ఇగో కార్ టైర్లు చూడుగా, కార్ టైర్లు చూడు.
ఒక కొమ్మ ఆల్రెడీ ఇరగొట్టిరు బావా.
ఇగో ఈ నుంచి ఇగో ఈ దాకానే వస్తుంది చెట్టు. మేము ముట్టుకోవడం ముట్టుకోము.
ఇగో నువ్వు కారు తీసినావు కానీ,
ఆగు, ఇంకా రెండు వస్తున్నాయి శిరీష. ఇగో ఒకటి రెండు రెండు పూలు వస్తున్నాయి మళ్ళా.
ఇగో నువ్వు కారు తీసినందుకు కొమ్మ ఇరిగిపోయింది బావా. ఇగో ఇది ముళ్ళ చె అది గులాబీ చెట్టుదే బావా.
అబ్బా అబ్బా ఇంకా చెప్పు. అది ఎప్పుడో ఎండిపోయింది, పక్క చెట్టు కాదు.
ఆ చెట్టుదే ఇరిగిపోయింది. అగో ఇరిగిపోయిన కొమ్మ కూడా ఉంది చూడు ఆడ.
అంత లేదు చెప్పండి, మస్తు చెప్తారు మీరు.
అక్క ఉంది యూపీ అక్క.
నువ్వు ఎన్ని పెడతావు నువ్వు పెట్టుకోలేడా? ఓ పని చేద్దాం మరే. ఓ వదినే, దీని చుట్టూ ఇట్లా వరుసగా పెట్టి వాటర్ పెట్టుకొని ఇంకా వేరే చెట్లు పెట్టుకోవచ్చు కదా. అప్పుడు పాత టైం ఉండే అట్లా పెట్టి గోడలు.
పెట్టుకోవచ్చు. కానీ మీరు నన్ను కారు పెడతా అంటున్నావు కదా,
ఈడ పెట్టద్దు, ఇక చేంజ్ చేయాలి, లేక రోడ్డు మీద పెట్టాలి. ఇక ఈయన సైడ్కి కొద్ది గ్యాప్ ఇచ్చి పెడితే అయిపోతుంది.
ఏడ పెడతావు? కాదు గిడ పెట్టనీకి రాదా? గి బండలు తీసేసి.
చెట్ట కారు గడకొట్ట
కాదు కారు
ముందుకి ఇంకా ముందుకి ఎందుకు పట్టదు?
పట్టదాడ అవన్నీ.
ఎందుకు పట్టదు? గీడ గింత ప్లేస్ లో పడుతుంది, గీ బండలు తీసేస్తే పట్టదా కారు? ఇలా
ఆడ అర్థింగ్ పాయింట్ ఉంది, మీకు అర్థమవుతుందా?
ఏడుంది
ఇది అదే అర్థింగ్ పాయింట్. ఇగో ఈ కనెక్షన్ అదే కింద రాడ్ ఉంటుంది అర్థింగ్ది, అందుకనే.
మరి? ఇంకే పెడతాం మరి? ఆడ వెనకాల అమ్మ పెట్టింది, అవి పీకేది అమ్మ గుర్తా చెట్లు అవి.
అవునండి, వాటినే పెంచా పెంచాలి మంచిగా వేయించుకునేది.
ఈ ఈ గులాబీ చెట్టు కూడా ఉంది.
పువ్వులు కూడా పూస్తున్నాయి మంచిగా. ఇగో
జ్యోతి పెట్టింది ఇదే కదా చెట్టు.
ఏది గులాబీ పువ్వు చె చెల్లెనే పెట్టింది అది.
జ్యోతి ఆ రోజు అన్నీ
నువ్వు మా అమ్మ అనవసరంగా కారు ఎక్కించి ఈ చెట్టు మొత్తం ఖరాబ్.
ఎవరు ఎక్కేలే, మీరు కారు మీద పడకూడదు. నేనే పెడుతున్నా రోజు కారు ఆడ. ఒక్కరోజైనా చెట్టు ఎక్కింది అది
ఎన్నిసార్లు కొమ్మలు ఇరిగిపోయినాయి.
ఎరగలేదు. నేను నిజంగా ఎందుకు అట్లా బదలాని చేస్తా చెప్పు.
ఇప్పుడు కదా బావ నేను కొమ్మని.
జరు నువ్వు జరు, ఒక్కసారి చూపెట్టిడా చెట్టు ఎంత మంచిగా ఉంది, నీట్గా ఉంది చెట్టు.
అక్క గడి ఇరిగిపోయింది, ఎండిపోయింది పైన చూడక్క.
అది పాత చెట్టు శిరీష ఫస్ట్ మీరు.
పాత చెట్టు కాదు శేఖరు, ఉన్నది ఇది ఒకటే చెట్టు గులాబీ మనకు.
సరే తీ, సరే నేనే చేసిన తీయ, నేనే ఒప్పుకుంటున్నాగా.
ఇక్కడ పెట్టినా ఇక
టైం వచ్చేసి మూడున్నర అవుతుంది. అన్న పొద్దుగల పోయిన ఇంకా రాలేదు. ఎటు పోవచ్చొద్దే
అదే బాక్సులు ఇచ్చేస్తాను పోయిందా.
స్కూల్ బాక్స్లా? మరి ఇంత లేటా? పొద్దుగల పోయి పొద్దుగల రెడీ స్కూల్కి పోతే ఇంతవరకు ఇంటికి రాలే. ఏం తిన్నాడు ఏం కథ ఎటు పోయినా కూడా తెలియదు. ఫోన్
ఒక్క దోశ తిని పోయిండు, మళ్ళీ వచ్చి నాకు అట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అని మళ్ళీ చెప్తాడు ఇక.
టైం తినడా ఫస్ట్ ఆఫ్ ఆల్. టైం తింటే ఏ ప్రాబ్లం రాదు. ఏ పువ్వు తీసేలేనా ఇంకా నువ్వు? బాగుందిరా, కొద్దిగా పడిపోతుంది అది చూడు.
అదే పడతావు క్రియ.
తింటారా మీరు అన్నం?
ఏంటిది
ఏమైనా స్పెషల్ చేస్తావా కూర?
చేస్తే తింటారా పక్క?
వద్దు,
అమ్మోదు నాయన.
మరి నైట్ ఇంకేదైతే మీరే చేయాలి ఇక.
నైట్ చెయ్యి.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఇది ఇస్తుంది.
టేప్తో కొలుస్తున్నావా? ఎందుకు ఏం కొలుస్తున్నారు?
మమ్మీ ఇది ఏమంటుంది?
ఏం చేయమంటుంది?
ఇది ఏమంటుంది?
తీసి ఏం చేయమన్నది?
డిక్లో పెట్టుకోండి.
మరి ఎందుకు తీసినావు, ఎందుకు పరిచినావు ఇక్కడ కింద?
కాదు ఇట్లా ఇట్లా నడవనికి నడవని కన్నా
ఆడుకో ఆడుకున్నావా? అది ఎందుకు వాడతారో తెలుసా నీకు? ఎందుకు వాడతారా?
నడవని కన్నా
నడవనీకా? కాదురా, ఎందుకు వాడతారు అది?
కాదు ఇట్లా నడవండి కన్నా
నడవనీకి కాదు నాన్న, ఈ టేప్ దేనికి వాడతారో తెలుసా నీకు? తెలియదా?
తెలుస్తుంది.
ఎట్లా తెలుసు? ఏమో ఏం చేస్తారు చెప్పు? తెలియదు కదా.
దాని మిషన్ది.